నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు మేడ్చల్ జిల్లా మేడ్చల్ కోర్టులో ఉన్నామండి. మేడ్చల్ కోర్టుకు వచ్చినాం. మీరు చూడొచ్చు ఆ బిల్డింగు. ఇప్పుడే జడ్జి గారి ముందు హాజరైనాం. ఈరోజు మరి జూలై ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు. అన్న మీరెందుకు కేసు పోయారు అంటే ఈ ప్రభుత్వం ఏమన్నా కేసులు పెట్టింది అంటే ఈ ప్రభుత్వంలో అయిన కేసులు కాదు, ఇది రెండు వేల ఇరవై రెండులోనే మా మీద ఎఫ్ఐఆర్ బుక్ చేయడం జరిగింది. నేను ఏ వన్గా నన్ను బుక్ చేసిర్రు. అది ఎందుకు చేసిర్రు అంటే దుండిగల్ పోలీస్ స్టేషన్లో ఒక మల్లేష్ అనే వ్యక్తి, ముదిరాజ్ కమ్యూనిటీ, లేట్ నర్సయ్య అని వాళ్ళ ఫాదర్ పేరు. మరి ఆయన శంబీపూర్ రాజుకు దగ్గర అని అంటారు, మల్లారెడ్డికి దగ్గర అంటారు.
కొల్తూరి మల్లేష్.
మరి ఆ కేసు ఎందుకైందంటే నరసింహనే మీకు అందరికీ తెలుసు, కొడంగల్ సింగర్ నరసింహ అంటే చాలా ఫేమస్. అప్పట్లో కేసీఆర్ గారు మరి పరిపాలన బాగలేదని చెప్పేసి ఫ్యామిలీ సంబంధించే ఉంది, కుటుంబ పాలన ఉందని చెప్పి గలగల్లా పారేటి గంగమ్మ తల్లిని మీ ఫామ్ హౌస్లోకి నీళ్లు తరలించుకెళ్ళిర్రు, మీరు ఒక డొక్కు స్కూటర్ మీద ఉండేటోళ్ళు ఇలా ఎంతో కోట్లకు ఎదిగిపోయారు అనే రకంగా ఒక పాట పాడిండు. ఆ పాడిన తర్వాత ఆయన ఫేస్బుక్లో పెట్టుకోవడం జరిగింది. ఆ ఫేస్బుక్లో, వాట్సాప్ గ్రూప్లలో నుంచి అనేక యూట్యూబ్ ఛానళ్ళు, ఇన్స్టాగ్రామ్లు, ట్విట్టర్లు, ఫేస్బుక్లలో అంతా వైరల్ అయింది. మనం కూడా అరే అందరు పెట్టింది కదా అని మనం కూడా పెట్టినాం. బట్ మన బ్యాడ్ లక్ ఏంటంటే మన మీద ఏ వన్ పెట్టిర్రు, ఇంకా ఏ యూట్యూబ్ ఛానల్ మీద పెట్టలేదు. అప్పుడు కూడా మేము దుండిగల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది. అప్పుడు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. అప్పుడు కూడా మనం అడ్వకేట్ శరత్ కుమార్ సార్ని పెట్టుకున్నాం. బక్క జడ్సన్ అన్న జామీన్గా ఉండే చాలామంది మన కోసం వచ్చిర్రు. ఇక అప్పటి కేసు ఇంకా తిరుగుతూనే ఉన్నాం, ఆ కేసు ఇంకా కొట్టుడుపోలేదు. దాని గురించి కూడా మరి నరసింహనే ఆ పాటకు ఆద్యం పోసిండు, ఆ ప్యారెడ్ సాంగ్ పాడిండు. అది అసలు ఎందుకు పాడిండు, ఏమైంది, ఈయనకి మరి ఏ టూ పెట్టిర్రు, ఈయన కొడంగల్ నుంచి వచ్చిండు. నరసింహతో ఒక నిమిషం మాట్లాడదాం. నరసింహ చెప్పు, ఏమనిపిస్తుంది?
రైట్, అందరికీ నమస్తే. గత రాష్ట్ర ప్రభుత్వం కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అధికారంలో ఉండి తెలంగాణ రాష్ట్రాన్ని ఏ రకంగా సర్వనాశనం చేసిండు, ఎట్లా తెలంగాణ రాష్ట్రానికి ఎనిమిది లక్షల కోట్ల అప్పు అయింది, ఎట్లా మీ ఆస్తులు పెరిగినాయి అని చెప్పి నేను అప్పుడు పాట మీకు అందరికీ తెలుసు. గలగల్ల పారేటి గంగమ్మ తల్లినే మీ పామౌజులోనికి మళ్ళించినావయ్యా, కాళేశ్వరం తోటి వందల ఎకరాలు పామౌజు లోపల పండించినావయ్యా, ఎట్లుండే మీ బతుకులు గతమంతా డొక్కు స్కూటరు రైడులు, ఎట్లుండే మీ బతుకులు గతములో పాసుపోటు బ్రోకర్లు, ఏడేండ్ల ఈ పొద్దులో మీ ఇంట వేల కోట్ల ఆస్తులు, తండ్రికొక పామౌజు కొడుకుకొక పామౌజు బిడ్డకొక పామౌజు నేడు, అల్లుడు వారిషు సంతోషులేమో అంబానీ ఆదానిలకు పోటీ నేడు, గలగల్ల పారెటి గంగమ్మ తల్లినే నీ పామౌజులోనికి మళ్ళించినావయ్యా, ఎట్లుండే మీ బతుకులు గతములో పాసుపోటు బ్రోకర్లు, ఏడేండ్ల ఈ పొద్దులో మీ ఇంట టీవీ పేపర్ ఓనర్లు అని నేను ఒక పాట రాయడం జరిగింది. ఎందుకంటే
నువ్వు రాసిన ఇప్పుడు నన్ను తిప్పుతున్నారా మీ గవర్నమెంట్?
ఆ కాళేశ్వరం ప్రాజెక్టు ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు డిజైన్ మార్చి దాన్ని మొత్తం నీ ఫామ్ హౌస్ చుట్టూ తిప్పుకున్నావు. సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వేల్ నీ మొత్తం ఈ కాళేశ్వరం లక్ష కోట్లు పెట్టి కాళేశ్వరం ప్రాజెక్టు కడితే నీళ్ళు ఏడికిచ్చిండా అంటే కేసీఆర్ ఫామ్ హౌస్కు, హరీష్ రావు ఫామ్ హౌస్కు మొత్తం ప్రాజెక్టులు మొత్తం ఆనే కట్టిండ్రు. కొండపోచమ్మ సాగర్ ఏడుంది, ఆ కేసీఆర్ ఫామ్ హౌస్కు కుత్తపేట దూరంలో.
మళ్ళా
మల్లన్న సాగర్ ఏడుంది ఆయన పక్కకే, ఇంకా గంధమలోనో ఏదో ఉంటుంది ఆ హరీష్ రావు పక్కక, ఇంకోటి మిడ్ మానేరు సిరిసిల్ల, ఇట్లా మొత్తం నీ ఫామ్ హౌస్ తిప్పుకున్నావు. మా పాలమూరు మొద రంగారెడ్డి పో ఎత్తిపోతల పథకాన్ని పండబెట్టినావు. మా పాలమూరు బిడ్డలు ఈ రోజుకు బొంబాయి పోతున్నారు, బొగ్గుబాయి పోతున్నారు, మా బతుకులు మారలేదనే ఉద్దేశంతో నేను ఆ రోజు పాట రాసి నేను కావచ్చు అనేక మంది మీలాంటి వాళ్ళు కూడా అప్లోడ్ చేసుకున్నారు. దీంతో పాటు ఇంకా అనేక పాటలు కూడా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి మీద ఆ రోజు వచ్చినాయి.
కాదు చాలా ఛానళ్ళు
ఇలా నేను ఒకటి చెప్తా, గుల కల్వకుంట్ల దొంగలే రామక గుర్తుల గుర్తుంచుకో రామక అని ఇట్లా వేల పాటలు వాళ్ళు కుటుంబం చేసినటువంటి అవినీతి మీద, అక్రమాల మీద పాటలు కూడా వచ్చినాయి.
రామక గుర్తుంచుకో రామక. ఈవెన్
దేని మీద పెట్టకుండా మన మీద ఆ రోజు ఈ
ఈవెన్ బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి మీద వాడిర్రు.
అవును పాడిండ్రు.
సాయి చందు సాయి చందు వాడిండు, ఇంకా లైవ్లోనే వాడిండు.
సాయి చందు రకరకాల పాటలు పాడిండ్రు పాడిండు
ఆయనతో పాటు ఇంకా చాలామంది అలా అభిమానులు, కేసీఆర్ అభిమానులు కూడా అవతల రాజకీయ పార్టీల మీద అందరి మీద వాడించారు.
అవును పాడిండ్రు పాడిండ్రు. కానీ
అసలు ఎవరు బీజేపీ వాళ్ళ మీద కాలే, మిగతా బీఆర్ఎస్ వాళ్ళ మీద కాలే.
తెలంగాణ రాష్ట్ర చరిత్ర కాదు, ఈ దేశ చరిత్రలు తీసుకుంటే జస్ట్ ఒక రెండు నిమిషాల పాటకు ఒక కేసు పెట్టి ఇట్లా మా మా టైం వేస్ట్ చేసుకోము.
మళ్ళీ అలా అలా బూతులు కూడా లేవు.
ఇది ఉల్టా బూతులే ఏం లేవు.
నిజానికి ఆయన పాస్పోర్ట్ ఏజెంట్గా పనిచేసిండు, మీరు అన్నట్టు డొక్కు స్కూటర్ మీద తిరిగిండు,
పాస్పోర్ట్ ఏజెంటు, డొక్కు స్కూటరు, నీ బతుకులు ఎట్లుండే, నీ బిడ్డ బ్యూ బ్యూటీ పార్లర్ నడుపుతుండే, వేల కోట్ల బుర్జ్ ఖలీఫాల బంగ్లా ఎక్కడికి వెళ్ళి వచ్చింది.
చాలా పేదరికంలో ఉండే.
మరి కొంతమంది పెద్దలు చెప్తారు, నీకు తెలుసో లేదో, రెండు వేల ఒకటి రెండు టైంలో కేసీఆర్ ఫస్ట్ కారు కొన్నాడంట.
అవును,
ఈఎంఐ కట్టడానికి పైసలు ఈఎంఐ ఎగ్గొడితే బ్యాంకర్లు వస్తే ఆ కారుని తీసుకుపోయి గడ్డంలో దాపెట్టిండంట. ఇటువంటి చరిత్ర, గడ్డంలో దాచిన చరిత్ర నుంచి వేల కోట్ల ఆస్తులు ఈరోజు ನೀವು చూసుకున్నట్లయితే వాళ్ళ పార్టీ అకౌంట్లో మైపాలు ఈరోజు రెండు వేల కోట్ల రూపాయలు అఫీషియల్గా ఉన్నాయి.
సపరేట్ హెలికాప్టర్ ఉంది కదా అఫీషియల్గానే.
అఫీషియల్గా పదిహేడు వందల నుంచి పద్దెనిమిది వందల కోట్లు అఫీషియల్గా వాళ్ళు లెక్క చూపుతున్నారు. ఈ దేశంలోనే అత్యంత ధనవంతుల పార్టీలో బీజేపీ తర్వాత వాళ్ళ అకౌంట్ల వాళ్ళ పార్టీ అకౌంట్లో ఏడు వేల అకౌంట్లు బీజేపీ ఉంటే రెండు వేల అకౌంట్లు ఇలా దొంగల దగ్గర ఉన్నాయి. ఈ దేశాన్ని యాభై సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ దగ్గర ఏం లేవు.
మరి ఇంకా అదే అదే కాదా, అదన్నా జాతీయ పార్టీ, ఒక్క స్టేటే
ఒక్క ఒక్క స్టేటే
అంటే దేశం అంత ఉంటే లక్ష కోట్లు ఉంటుండే కావచ్చు.
లక్ష కోట్లు కాదు, ఇంకెక్కువ ఉంటుండే. అంటే ఏ రకంగా అవినీతి జరిగింది, ఎట్లా జరిగింది అనే ఉద్దేశంతో మనం ఆ రోజు కడుపు మండి పాట రాస్తే వాడెవడో కొల్తూరి మల్లేష్ అంట, డి పోచంపల్లి కొల్తూరి మల్లేష్ ముదిరాజ్ బిడ్డతోనే ఇక మనల్ని మనల్ని అనుకోమని చెప్తారు.
కొలుతూరు మళ్ళీ మళ్ళీ తెలివిగా మన ముదిరాజు బిడ్డతో పెట్టించారు.
ఇప్పుడు మొన్న మొన్న మనం చూసినాం, కవిత ఏం చేసింది, తీన్మార్ మల్లన్న ఆఫీస్ మీదకి దాడికి తోలింది.
దాడి చేయించింది. అవును,
ఆ దాడి చేసిన బిడ్డలు అంత ఎవరు, దాడికి వెళ్ళింది ఎవరు, ఆమె దొరసాని రాలే.
మళ్ళా అవును
నిజంగా చెప్పాలంటే ఆమె మనోభావాలు దెబ్బతింటే ఆమె మల్లన్న ఆఫీస్ మీదకి ఆమెను పోయి ఆమెను మల్లన్నని కొడితే ఆమె కొట్టేది ఉండే, లేకుంటే మల్లన్నతో కొట్టించుకునేది ఉండే. అక్కడ దెబ్బలు తిన్నది మనోళ్ళు, కేసులు అయిన మనోళ్ళకి ఈరోజు రిమాండ్ అయినరు.
కొందరు సాగు బతుకులున్నట్టు పిస్తోల్ గన్మెన్ వేల్చిండు కదా, అద్దాలు కింద మరి వీళ్ళే పోయి వాటి కొట్టిరా, హాస్పిటల్ ఉన్నారట, రక్తం ఏర్లై పారింది.
అవును, అద్దాలు మొత్తం పగిలిపోయినాయి, అంటే ఏర్లాయి పారింది. మళ్ళీ దొరలు పోలేదు, బాధ లేదు, లేదు
కాదు, తండ్రికి లేదు బాధ, కవిత తండ్రికి లేదు, కవిత అన్నకు లేదు, కవిత బావనకు లేదు, కవితకు లేదు, కవిత భర్తకు లేదు, కవిత పిల్లలకు లేదు, కవిత వదినకు లేదు, కవిత తల్లికి లేదు.
లేదు,
గీళ్ళు పోయి కూడా అవసరమా?
అవసరం కూడా లేకుండే కదా. దొంగలకు సర్ది కట్టినట్లు. దయచేసి మా ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలు పోకుండా మేము కూడా ఈరోజు చట్టాన్ని గౌరవించి ఈ దేశ న్యాయస్థానాల మీద గౌరవం ఉంది కాబట్టి మేము వచ్చినాం, లేకపోతే అవసరం లేదు.
మేము వస్తలేమా? మేము ఇప్పుడు ఏమైనా కొట్టడానికి పోతున్నా? ఇప్పుడు మనం ఎప్పుడైనా మల్లేష్ని కొట్టాలి, వీళ్ళందరినీ కొట్టాలి. ఇప్పుడు ఫేక్ కేసు పెట్టినందుకు
మన ముదిరాజు బిడ్డనే ఈ కొల్తూరి మల్లేష్ అనేటటువంటి వ్యక్తి శంభీపూర్ రాజు ప్రధాన అనుచరుడు, మన ముదిరాజు బిడ్డ. ఇట్లే మన నెత్తి మీద గన్ను పెట్టి మనోళ్ళే కాలుస్తుంటారు అన్నట్లు ఇల్లు.
ఈయన అది
కల్వకుంట్ల చంద్రశేఖరరావు పెడితే బాధ లేకుండా నాకు, ఇదే శంభీపూర్ రాజు పెట్టిన బాధ లేకుండే.
వాళ్ళు పెడితే సంతోషం.
కానీ మళ్ళొక్క బీసీ బిడ్డను తీసుకొచ్చి మళ్ళొక్క ఇట్లా బీసీల బిడ్డల మీద కేసులు పెట్టి ఇట్లా టైం వేస్ట్ అన్నట్లు. అది అది పెద్ద చేసేది కాదు, పోయేది లేదు.
కోట్ల టైం వేస్ట్, నీకు పెట్రోల్ బొక్క. నేను ఇప్పుడు ఆటోకు ఇప్పుడు నేను ఆటోకి వస్తే ఏడు వందల రూపాయలు, ఆటోకి వస్తే నాకు ఏడు వందలు, ఇప్పుడు పోయేటప్పుడు ఏడు వందలు, పద్నాలుగు వందల రూపాయలు
నేను కొడంగల్కి వెళ్ళి ఇట్లా మేడ్చల్ కోర్టుకు రావాలంటే ఒక్కొక్క రోజు నాలుగైదు వేలు ఖర్చు. అట్లా కల్వకుంట్ల చంద్రశేఖరరావు నీ దగ్గర మస్తు పైసలు ఉండొచ్చు.
నీకున్నాయి, నీకు పద్నాలుగు వందలు.
ఇప్పుడు ఆయన దగ్గర వంద కేసులు అయినాయి, ఆయన మీద వంద కేసులు అయినా ఫామ్ హౌస్లోనే వండుకుంటున్నాడు చూడు.
అది ఒక్కనాడు కూడా కో కోర్టుకు హాజరైంది లేదు.
వంద కేసులు ఉన్నాయి, ఒక్క రోజు కూడా రాడు. ఇంకా చట్టం మరి ఎవరికి పని చేస్తుంది, ఎవరికి చుట్టం అవుతుంది, అట్లున్నది.
అవుతుంది అసలు కోటీశ్వర్లకు ఏం లేదు, గరీబోళ్ళు మధ్య తరగతుల పరిస్థితి ఇట్లా ఉంది. మరి ఇప్పుడు
ఆ రోజు కూడా పోలీసు వాళ్ళు ఏం చేసిండ్రంటే అత్యుత్సాహంగా దొరగారి కళ్ళల్లో ఆనందం చూడడానికి కేసు పెట్టినట్లు నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇంత చిన్న మేము కూడా చాలా మొన్న మా ముఖ్యమంత్రి గారి మీద కొందరు అనుచిత వ్యాఖ్యలు చేసి మేము కేసు ఇస్తే ఇక్కడ ఎందుకు పక్కన పెట్టుండని తీసుకోవట్లేదు కూడా. ఏ చిన్న చిన్న కామన్ జరుగుతుంటాయి, ఇది ప్రజాస్వామ్య దేశం, ఇదేమి.
కాదు, బాల్కాసుమన్ అంటాడు చెప్పులే పట్టిండు కదా సీఎం మీదకి, మరి మరి వాని మీద కేసు ఏది ఆడేటు పోయిండు.
ఇప్పుడు ఉద్యమ సమయంలో ఆంధ్ర పాలకులని కల్వకుంట్ల చంద్రశేఖరరావు కొడుకు హరీష్ రావు కావచ్చు, అల్లుడు కొడుకు కేటీఆర్ ఎంత అమ్మనా బూతులు తిట్టిండ్రు.
అవును, తిట్టు లా కొడుకుతో తిట్టు, లాకారంతోనే లాకారంతోనే తిట్టిండు.
మరి వాళ్ళ మీద ఎన్ని కేసులు కావాలి? ఈ దొంగలు అన్నట్లు వీళ్ళు అధికారాన్ని అడ్డం పెట్టుకుని నయం, వీళ్ళు దొంగ వీళ్ళు అధికారం కోల్పోయారు కాబట్టి మనం బతికిపోయినాం మైపాలు, లేకపోతే ఇప్పటికే ఎన్కౌంటర్ చేసేవాళ్ళు.
లేదు ఫస్ట్ నిన్ను నన్ను లేపేసిద్దరు
మా మీద కూడా కొడంగల్లో ఒకసారి మా మీద అటాక్ జరిగింది.
మిమ్మల్ని. ఆడ కోడంగల్లో కూడా కిడ్నాప్లు,
ఏదైతే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఆ గాడిదకి బర్త్డే, ఆయన బర్త్డే రోజు గాడిదకి బర్త్డే అని ఒక కాల్ ఇచ్చిండ్రు కదా, ఆ రోజు మా మీద మర్డర్ అటెంప్ట్ జరిగింది. నేను ఏదో చాకే చాక్యంగా తప్పించుకున్నా కాబట్టి ఆ రోజు ఈరోజు ఈరోజు నేను ప్రాణాలతోని ఉండి ఇక్కడ మాట్లాడుతున్నా.
నువ్వు చేనులకి వెళ్ళి పొదలకి వెళ్ళి పడి ఉరికిండు అని చెప్పారు. ఎప్పుడే
ఈ దొంగలు ఆ రకంగా ఏది కావాలంటే అది చేసిండ్రు.
మా మీద బాన్సువాడలో రౌండప్ చేసిర్రు, నా ముందే కొందరు కొట్టిర్రు.
అంతేందుకు నాగార్జున సార్లు మేము అక్కడే ఉన్నాం ఆ రోజు.
నాగార్జున ఆ రోజు కిడ్నాప్ చేసి ఎత్తుకుపోయారు అబ్బా నన్ను.
నేను కూడా నాగార్జున సార్ ఉప ఎన్నికలు ఉన్నా
ఏదైనా చెర్ల పడేద్దామని ప్లాన్ చేసిర్రు తెలుసా.
చేసిండ్రు. వాళ్ళు చేయని అరాచకమే లేదు.
ఆ సోషల్ మీడియాలో ఆ రోజు వైరల్ కాకపోతే నాగార్జున సాగర్లో నన్ను లేపేసు. సోషల్ మీడియాకి భయపడరు అంతే.
అంతే.
ఇప్పుడు నీ విషయంలో అయినా నా విషయంలో అయినా. అయితే ఇప్పటికైనా మరి ఫైనల్గా ఇప్పుడు మీ గవర్నమెంట్ వచ్చింది, మీరు సీఎంకి అత్యంత సన్నిహితులను అందరికి తెలుసు. ఇప్పుడు మన ఇద్దరి మీద నాకు అంటలే, గత ప్రభుత్వంలో ఇంకెవరెవరి మీద ఫేక్ కేసులు అయినాయో.
అవును
నేను అనేది నిజంగా తప్పు చేసిన కేసులను కోర్టుల చుట్టూ తిరగాలి, అటెండ్ కావాలి.
అవును,
ఇది ఫేక్ కేసు కదా, మరి పెట్టాల్సి వస్తే ఇట్లా పాట పాడిన ప్రతి ఒక్కడి మీద పెట్టాలి, అప్లోడ్ చేసిన ప్రతి అదే ప్రతి ఒక్క ఛానల్ ప్రతి ఒక్క ఛానల్ మీద, ఇన్స్టాగ్రామ్ మీద, ఫేస్బుక్ కోడ్ మీద, ప్రతి ఒక్కడి మీద పెట్టాలి.
లక్ష కేసులు అవుతాయి, లక్ష కేసులు పెట్టవచ్చు.
ఇది లేని మన ఇద్దరి మీదనే.
ఇప్పుడు అదే శంభీపూర్ రాజు ఆ రోజు రేవంత్ అన్న ఈ ఈ పాట మనం అప్లోడ్ చేసినామని చెప్పి నీ మీద కేసు అయితే నేను కూడా అప్లోడ్ చేస్తున్నా, నా మీద పెట్టాని రేవంత్ అన్న సొంత ఛానల్లో అన్నిట్లో పెట్టిండు. మరి వీనికి దమ్ముంటే పెట్టాలి కదా.
అవును, ఆయన పర్సనల్ ఇన్స్టాలో కానీ ట్విట్టర్లో కానీ ట్విట్టర్లో పెట్టండి,
పనిస్తాలు ఇన్స్టాలో పెట్టిండు, ఫేస్బుక్లో పెట్టిండు, ట్విట్టర్లో పెట్టిండు. పెట్టడమే కాదు, ఒక మైపాల్ యాదవ్ను ఒక సింగర్ నరసింహను అణిచివేయడం కాదు, దమ్ము ధైర్యం ఉంటే నా ఛానల్లో కూడా పెట్టినా నా మీద కూడా నువ్వు కేసు పెట్టు, నువ్వు మొగానివి అయితే ఆయన సవాలు విసిరితే పెట్టలేదు, మరి పెట్టాలే కదా, పెట్టలేదు.
నా నా మీద కూడా కేసు పెట్టండి. ఆయన మీద పెట్టలే మరి.
ఇట్లుంటుంది ఈ దొంగలది, శాతగాక పెట్టలేదు.
అయితే ఇప్పుడు నేను మీకు రిక్వెస్ట్ చేసిందంటే నరసింహ, మీరు ప్రభుత్వంలో ఉన్నారు, కలుస్తారచ్చు, కలవాలనుకుంటే కూడా వాళ్ళ దగ్గర మనుషులను పిఆర్ఓలను కలవచ్చు.
ఖచ్చితంగా
ఫస్ట్ మన ఇద్దరు కేసులు ఇవి ఫేక్ కేసులు, ఇవి పోయేటట్టు చూడాల్సిన బాధ్యత నీది ఉంది. అనవసరంగా ఇప్పుడు నాకు వచ్చినప్పుడు అలా పదిహేను వందలు రెండు వేలు, నీకు రెండు మూడు వేలు ఖర్చు.
ఖచ్చితంగా
ఇంతకుముందు దుండిగలకు వచ్చినాం, ఇప్పుడు ఇంతకుముందు వచ్చినప్పుడు పది మందిని వేసుకురావాల్సి వచ్చింది.
అవును.
ఇప్పుడు ఉంటుంది అప్పుడు అలా గవర్నమెంట్ ఉంది అట్లా.
అప్పుడు దాడి చేసే అవకాశం ఉండే కాబట్టి అలా గవర్నమెంట్ ఉండే. ఈ కేసు విషయంలో నీకు నీకు నీ ఇంకా వచ్చిపోయినావు నాకు తెలియదు. కోడంగల్కు ఈ నుంచి ఒక టీం పంపించి వారం రోజులు కోడంగల్ మొత్తం తిప్పిండ్రు, నేను దొరకలేదు. వా వేసుకురండి అని చెప్పిండు.
ఆహా
ఒక సిఐ, ఒక ఎస్ఐ, ఐదారు మంది కానిస్టేబుల్ నా కోసం వారం రోజులు నా ఇంటి చుట్టూ తిరిగితే నేను దొరకకుంటే ఇంటికి నోటీస్ వేసిపోయినారు, నేను తీసుకోలే.
ఆహా
అంత పెద్ద రౌడీజం చేసిండ్రు.
డ్రామా ఆడిరు, నాకు డ్రామా ఆడిరు తెలుసా. పోలీసు వాళ్ళు ఏమన్నారంటే నువ్వు అటెండ్ కాకుండా ఏం కాదు, రాకుండా ఏం కాదు అన్నారు. అంటే అటెండ్ కాకపోతే కోర్టు వైలెన్స్ చేసినట్టు, పోలీస్ స్టేషన్ వైలెన్స్ చేసినట్టు అట్లా ఒక బుక్ చేద్దామని ప్లాన్లు ఉండే.
అవునవును చేసిండ్రు, అన్నీ చేసిండ్రు.
ఇన్ని కుట్రలు చేస్తే మనం అయినా కడుపులు తెగిపడదా కొట్లాడినా నరసింహ. నేను కూడా నువ్వు నువ్వు కర్ణాటక పోయినావు, నేను నాగార్జున సాగర్ కావచ్చు, బాన్సువాడ, కేటీఆర్ గారి లైబ్రరీ కాడ పోయి మాట్లాడినా నిరుద్యోగులతో.
అవును అవును.
అప్పుడు కూడా దాడులు చేసిర్రు, కుట్రలు చేసిర్రు, కేసులు పెట్టిర్రు. సరే, మనకు అంతకంటే కూడా ఇప్పుడు మనం అంత కష్టపడ్డందుకు అట్లీస్ట్ మన మీద కేసులు కొట్టేస్తే మనకు ఒక సంతోషం, మనకు రూపాయి ఖర్చు కాకుండా చూడాలా, ఎందుకంటే ఖర్చులు కూడా బొక్క.
లే మ్యాక్సిమం నేను కూడా సరే ఈ కేసు ఎక్కడో క్లోజ్ చేసిండ్రు అనుకున్నా కానీ ఈరోజు క్లోజ్ అయింది అనుకున్నా కానీ ఈరోజు మళ్ళీ పిలవడంతో ఉంది కాబట్టి ఊకే ఫోన్ చేసి సావగొడుతున్నాడు.
అయినా బంగారు నాయుడు అయినా కానిస్టేబుల్ ఊకూకే ఫోన్ చేస్తుంటే
ఇప్పటికే రెండు మూడు పేషీలు పోయినాయి, మీరు మళ్ళా ఇబ్బంది అవుతుంది అని చెప్పి చెప్పిండు కాబట్టి చట్టం మీద గౌరవం ఉండి రావడం జరిగింది.
ఇంకా వేరే కేసు అవుతుంది.
ఖచ్చితంగా ఏది ఏమున్నా పెట్టిండ్రు కాబట్టి మేము కూడా చట్టపరంగానే వెళ్తాం. ఈ దేశ న్యాయస్థానాల మీద, ఈ దేశ రాజ్యాంగం మీద మన గౌరవం ఉంది. ఆ రాజ్యాంగమే మనది కాపాడుతుంది కాబట్టి ఖచ్చితంగా
కానీ మీ పార్టీ నుంచి ఎవరినైనా అడ్వకేట్ని పెట్టించి క్వాష్ పిటిషన్ చేయించేసి ఇది మన చేయడంతో పాటు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇంకెవరి మీద అక్రమ కేసులైనా వాటన్నిటిని కూడా మీరు రీచేపిస్తే మంచిగా ఉంటుంది, మీ పార్టీకే మంచి పేరు వస్తుందని కోరుకుంటున్నారు సార్.
ఖచ్చితంగా చూద్దాం, ట్రై చేద్దాం. రైట్ రైట్ అమ్మ.
Thank you.